Dragon on Netflix. Love Today వంటి బ్లాక్ బస్టర్ తర్వాత తమిళ దర్శకుడు, నటుడు Pradeep Ranganathan నుంచి వచ్చిన తాజా చిత్రం రిటర్న్ ఆఫ్ the dragon. తమిళంలో డ్రాగన్ అని విడుదల కాగా, తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాకు అశ్వత్ మారిముత్తు దర్శకత్వం వహించగా, ఏజీఎస్ ఎంటర్టైనమెంట్స్ బ్యానర్పై కల్పాతి ఎస్ అఘోరం, కల్పాతి ఎస్ గణేష్, కల్పాతి ఎస్ సురేష్ కలిసి నిర్మించారు. Anupama Parameswaran, Kayadu Lohar కథానాయికలుగా నటించగా, కెఎస్ రవికుమార్, గౌతమ్ వాసుదేవ్ మీనన్, మిస్కిన్ వంటి స్టార్ డైరెక్టర్లు ఇందులో ముఖ్య పాత్రలు పోషించారు. గత నెల ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం తమిళంతో తెలుగులో సూపర్ హిట్ అందుకోవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద దాదాపు రూ పాయింట్ ఒకటి ఐదు సున్నా కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఇక థియేటర్లో అలరించిన ఈ చిత్రం తాజాగా ఓటీటీ అనౌన్స్మెంట్ను పంచుకుంది. ప్రముఖ ఓటీటీ వేదిక నెట్ఫ్లిక్స్లో ఈ చిత్రం మార్చి ఇరవై ఒకటి నుంచి తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ కాబోతున్నట్లు వెల్లడించారు. Some dragons don't breathe fire because their comebacks are hot. కళ్లద్దాలు పెట్టుకుని నవ్వుతున్న ముఖం అగ్నిమాపక పరికరం. Watch Dragon on Netflix. Out ఇరవై ఒకటి March in Tamil, Hindi, Telugu, Kannada and Malayalam. Dragon on Netflix pic dot Twitter dot com slash H F G N తొమ్మిది thirty. Netflix India South at Netflix in South. March పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు.